అనగారు, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు వెల్లువెత్తుతా ఉన్నాయి. రీసెంట్గా చూసుకుంటుంటే టెస్లా కంపెనీ ఒకటి రాబోతా ఉంది. అలాగే వైజాగ్లో లూలు మాల్, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొత్తం దాన్ని ఎక్కడ నుంచి తరివేసినటువంటి పరిశ్రమలు మళ్ళీ అన్ని రాబోతా ఉన్నాయి.
తరిమేసి
ఎలా చూడటం అంటారు?
లూలు మాలు వస్తుంది, నెక్స్ట్ రిలయన్స్ వస్తుంది, ఈ టెస్లా వస్తుంది, ఇంకా ఇతరత్ర కోస్టల్ కారిడార్ కూడా అవబోతుంది.
ఉమ్. ఓకే.
అనకాపల్లిలో కూడా మన సీఎం రమేష్ గారు ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు.
ఉమ్.
ప్రతి నియోజకవర్గానికి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు మెంబర్ ఆఫ్ the parliamentarians అక్కడ పార్లమెంటరీలో మాట్లాడి, అక్కడ ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉంటాడు, వాళ్ళతో మాట్లాడి మాకు ఆంధ్రప్రదేశ్కి మేము ఇట్లా అభివృద్ధి చెందుతుంది, మాకు అన్ని విధ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్, ల్యాండ్స్.
ఉమ్.
ఇప్పుడు మనం ఒక కంపెనీని తీసుకురావాలంటే వాళ్ళకి ఇదిగో ఈ ల్యాండ్ ఇస్తాం, ఇదిగో ఇక్కడ వాటర్ ఉంది, వాటర్ లేకుండా ల్యాండ్ లేకుండా ఏ కంపెనీ రాదు. మన ఆంధ్రప్రదేశ్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మనకు ప్రత్యేక ప్రత్యేక హోదా ఈ రోజున ఏదో అడుగుతారు కానీ మనం అడగకూడదు, మనకు అన్ని వనరులు ఉన్నాయి.
అంతే కదండి మరి. సహజ వనరులన్నీ కన్ఫామ్గా ఉండాలి. ఉమ్. ఉమ్.
కాకపోతే ఫ్యాకల్టీ తీసుకోవాలి. ఎందుకంటే అది మన క్యాపిటల్, క్యాపిటల్కి ప్యాకేజ్ తీసుకుని మన క్యాపిటల్ని అభివృద్ధి చేస్తే పక్కనే ఉన్నటువంటి కృష్ణా వాటర్తో సవాలా స్మార్ట్ సిటీలు, హైదరాబాద్ స్మార్ట్ సిటీ ఉంది కదా, అవి చాలా మనం అమరావతిలో కట్టుకోవడానికి ఇంకా బోల్డ్ బోల్డ్ చాలా కట్టుకోవచ్చు.
అవును. ఉమ్. ఉమ్. అంటే ప్రస్తుతం ఏంటంటే లూలు మాల్ గురించి మాట్లాడుకుంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ లూలు సంస్థ అంతా తరిమేసేపాటికి అటు గుజరాత్ అటు సైడ్ మొత్తం వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు.
మళ్ళీ వాళ్ళు చంద్రబాబు
ఈరోజు ఈరోజు గుజరాత్ అంత డెవలప్ అవడానికి కారణం ఏంటి?
ఉమ్.
సేమ్ సేమ్ ఆంధ్రప్రదేశ్ గుజరాత్.
ఉమ్.
ఈ సీ పోర్ట్, అక్కడ సీ పోర్ట్ ఉంది, అక్కడ నదులు ఉన్నాయి.
అవును.
అక్కడికంటే ఇక్కడ మనకి ఎక్కువ రెండు నదులు ఉన్నాయి, అక్కడ వాళ్ళకి ఒకటే. ఏదో నా హిమాలయాల్లోనే పుట్టి అన్ని నదులు తూర్పు వైపు ప్రవహిస్తే అరేబియా సముద్రంలో కలిసేది నర్మదా తపతే నదులే ఉంటాయి.
ఉమ్. అవునవును.
అవి వెళ్ళి అటు గుజరాత్ నుంచి సారవంతం చేసి వాళ్ళకి మెయిన్ అదే.
ఉమ్. ఉమ్.
ఈరోజు సూరత్ కానీ, అహ్మదాబాద్ కానీ, గాంధీనగర్ కానీ, ఈ కచ్ కానీ ఇవన్నీ ఇలా అభివృద్ధి చెందినాయి అంటే ల్యాండ్స్, వాటర్.
ఎందుకని అసలు రాష్ట్రంలో పరిశ్రమలు వస్తే యువత యువకులు ఉద్యోగ అవకాశాలు వస్తే జగన్మోహన్ రెడ్డి అసలు ఏం ఆలోచిస్తూ ఉంటాడు అసలు? ఎందుకు అసలు ఏంటంటావు?
అతను చెప్పింది వేదం అన్నట్టు చేయాలి, అతని మాట వినాలి, అతనికి డబ్బు కావాలి, చాలా డబ్బు ఉంది ఆయనకి, ఏం చేసుకుంటాడు రేపు పొద్దున్న తెలియదు.
ఆ. ఉమ్. ఉమ్.
మరి
ఉమ్. అంటే ప్రస్తుతం ప్రధానంగా చూసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా పరిశ్రమలు తెచ్చాము, అన్నింటిలో ఎంఓయూలు కుదుర్చుకున్నాం, లక్షల కోట్ల రూపాయలతో ఎంఓయూలు కుదిర్చామని చెప్పి మాట్లాడున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పరిశ్రమలు ఏమొచ్చినాయి అసలు అంటారు?
ఏ ఒక్క పరిశ్రమ నెలకొల్పల.
ఉమ్.
ఎంఓఏలు కుదుర్చుకున్నామని అక్కడ వైజాగ్లో మీటింగ్లో చెప్పాడు కానీ ఏ ఒక్క పరిశ్రమ రాలా, ఎక్కడ ఒక ఉద్యోగస్తుని తీసుకోవాలి. ఆయన చేసిందల్లా ఒకటే, వాలంటీర్ వ్యవస్థ.
ఉమ్.
ఇప్పుడు జన్మభూమి పెట్టు, ఇది సచివాలయాలు పెట్టావు, సచివాలయం ఎంప్లాయీస్ తీసుకున్నావంటే దానికి ఒక క్రెడిబిలిటీ ఉంది.
ఉమ్.
ఈవేళ కూడా వాళ్ళు కొనసాగుతున్నారంటే ఆ క్రెడిబిలిటీ నువ్వు తీసుకొచ్చిన క్రెడి క్రెడిబిలిటీని మేము దుర్వినియోగపరచలా ఉంచాం.
అవును.
కానీ నువ్వు చేసిన తప్పుదో మహా ఘోర తప్పిదం ఏంటి అంటే వాలంటరీ వ్యవస్థ.
ఉమ్.
వాలంటరీ వ్యవస్థ అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందిని తీసుకున్నారు?
ఉమ్.
ఎన్ని లక్షల మందిని తీసుకున్నారు?
సుమారు ఉమ్.
వాళ్ళకి నెలకి ఐదు వేలు కాడికే ఇచ్చావు.
ఉమ్.
ఎన్ని కోట్లు అవుతుంది నెలకి? ఎవరిది ఈ డబ్బు? ఎవరు ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అదేమన్నా పోనీ నువ్వేమన్నా ఒక రికగ్నిషన్ ఇచ్చి ఒక ఎగ్జామ్ పెట్టి వాళ్ళతో రాయించి తీసుకున్నావా? నీ నాయకులు సపోర్ట్ చేస్తే వాళ్ళు వాలంటరీ, వాళ్ళకి నెలకి ఐదు వేలు పెట్టావు. నెలకి ఐదు వేలు అంటే సంవత్సరానికి అరవై వేలు, ఐదు సంవత్సరాలకి మూడు లక్షలు.
ఉమ్.
ఒక పార్టీ కార్యకర్తకి మూడు లక్షల రూపాయలు నువ్వు వెచ్చించుకున్నావు.
ఉమ్.
అలాగే సుమారుగా ఒక నా గ్రామ పంచాయతీలో అరవై మంది అరవై మంది వాలంటీర్స్, అరవై మంది ఇంటూ ఐదు is equal to ఎంత అయిందమ్మా?
ఉమ్. అరవై ఇంటూ సుమారు ఐదు కో- పదిహేను కోట్లు చిల్లర అవుతుంది.
ఐదు సంవత్సరాల్లో.
ఉమ్.
ఈ డబ్బంతా ఇలా దుర్వినియోగపరిచి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అసలు మాట్లాడతానికి దేనికి సరిపోడండి.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈసారి ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామన్న విషయం ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు తీరుద్దంటారా ఈ పరిశ్రమలు కానీ?
ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో తీరద్దా ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయా అనేది ఇప్పుడు తీసుకునే స్టెప్స్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే మనకు కావాల్సింది అభివృద్ధి కావాలి.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు ఒక పది కిలోమీటర్లో ఒక బండి మీద ఒక ఆటో ప్రయాణించాలంటే పది కిలోమీటర్లు వెళ్ళాలంటే మినిమం అరగంట నుంచి గంట పట్టేది.
ఉమ్. ఉమ్.
అంటే రోడ్లు అంత అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మనం కావాల్సింది అంటే నడుస్తానికి దారి కావాలి, త్రాగడానికి నీరు కావాలి, ఉండటానికి గూడు కావాలి.
ఉమ్.
అంతేగాని నాకు ఇదే కావాలి, ఆకాశంలోనే మేడ కావాలంటే రాదు.
ఉమ్.
ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే దాని అనుమానాలు ఎన్ని వస్తాయి అనేది వచ్చిన ఇండస్ట్రీస్ని బట్టి, మన దగ్గర ఉన్న స్కిల్స్ని బట్టి జాబ్స్ వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, మొన్న టీచర్ పోస్టులు తీశారు, అలాగే రేపొద్దున ఇంకో పోస్టులు తెస్తారు. అలా నిదానంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆయన అన్నారు బీసీ, మేము అన్నాం కూటమి ప్రభుత్వం తరఫున బీసీలకి ఎస్సీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాం. ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని అడుగుతున్నారు.
ఉమ్.
ఒక్కొక్కటి చేస్తారు, అంతేగాని కంగారు పడిపోతే ఎట్లా?